నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to R J P T pranks. ఈరోజు ఫ్రాంక్ వచ్చేసి నాతో పాటు తిరుగుతా ఒకడు నా గురించి అందరి దగ్గర చెడ్డగా చెప్తున్నాడు. అంటే గురువుకి అదే అంటారు కదా సామెత, ఆ టైప్ అనుకోండి. ఇంకా వాడిని అయితే నేను ఈరోజు వేసుకోవాలని ఉండా, వాడికి ఫోన్ చేస్తా ఇప్పుడు, వాడి కథ ఏందో తెలుసు.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి.
Hello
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 hello Yasin,
చెప్పునా
నేను వెంకటేశంలే.
చెప్పునా
ఏడున్నావు?
ఇంటికాడనా?
సర్లే ఇడిగిరా, ఇక్కడ మన అరుగుల్లా అరుగు కాడికి రా
సరే వస్తానా.
రా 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 చెప్తా నీకు కథ.
ఏనా?
రా
సరేనా.
వస్తాడు చెప్తా. వాడు నా గురించి ఏం చెప్పాలా, వాడి మీద ఫ్రాంక్ చేస్తాను అనమాట. నేను వాడి మీద పోతా అంటే పట్టుకున్నాను, వాడు వస్తున్నాడు, వాడి మీద పోతా నేను గట్టి పట్టుకున్నాను. కాదురా ఏమనుకున్నావు నువ్వు?
ఏం చేసినా
రా కూర్చో. కాదురా ఏమనుకున్నావు నువ్వు?
ఏం చేసినా
రా కూర్చో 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 మాట్లాడు కూర్చో. రోజు నిన్ను షూటింగ్ తీసుకొని పోతున్నా, నా గురించి ఆడంటే ఆడు తప్పు చెప్పడం చాలా తప్పురా అసలు.
నా నేను ఎవరికి చెప్పలేదన్నా.
ఏం దేవుడు చెప్పలేదు అంటావు? ఏం దేవుడు ఏం దేవుడు చెప్పలేదు అంటాడు?
నేను ఎందుకు చెప్తానా?
ఇంతకుముందు ఫోన్ చేశారు లేదా?
చేశాను, చాలా మంది చేసినారు.
మరి అంత ఘోరం అన్నారా? ఇంక ఈదిలో పిల్లకాయలని చెప్పి నేను ఏదో నేర్పిద్దాం, యాక్టింగ్ నేర్పిద్దాం, ఎక్కడికైనా తీసుకొని పోదాము, లేదంటే ఏదైనా సినిమా ఆఫర్లు వస్తే తీసుకొని పోదామని కదా మిమ్మల్ని తీసుకోమేది. అంటే వీళ్ళందరూ కూడా అదే వచ్చారా అట, మీరంతా ఒకటే బ్యాచా అట? అంటే వీళ్ళందరూ కూడా అదే వచ్చారా అట, మీరంతా ఒకటే బ్యాచా అట?
లేదన్నా. అయినా నేను ఎందుకు చెప్తాను?
చాలా చాలా నాకైతే మెంటల్ మెంటల్ దెబ్బుతుంది బి. చాలా చాలా నాకైతే మెంటల్ మెంటల్ దెబ్బుతుంది బి, చెప్తానా. భయంకరంగా మెంటల్గా నాకు నువ్వు చేసే చేష్టాలకి. ఎంతమంది ఇప్పుడు తెలుసా? అందరికి నా నెంబర్ ఇస్తున్నావు నేను ఆడోళ్ళకే, అందరికి నా నెంబర్ ఇస్తున్నావు నేను ఆడోళ్ళకే.
నేను ఎందుకు ఇస్తానా?
నువ్వు ఎందుకు ఇస్తావు అంటే నీ పేరు చెప్పినారు వాళ్ళు. ఎవరో గోదావరి గోదావరి నుంచి ఫోన్ చేసింది ఒక అమ్మాయి.
నేను ఎవరికి ఇలానా?
దాంట్లో వెనకపక్క ఫోటోలు తీసేసి పంపించేస్తా ఉండే, ఆర్జేపీటీ వెంకీ నాకాడే ఉండేది, మీకు మాట్లాడిస్తాను నేను అని చెప్పి ఎవరికంటే వాళ్ళతో మాట్లాడి నా నెంబర్ ఇస్తాను, అన్న నెంబర్ ఇస్తాను, నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతున్నావు అందరినీ.
లేదన్నా, నేను ఎవరికి చెప్పలేనా అసలు.
ఏంది లేదురా, నేను గంగరాజ్ చెప్పినాడు అని చెప్పి నిన్ను దగ్గర తీసిన, సరేనా?
అవునా?
నువ్వు ఇట్లా చేస్తే చాలా నేను చెప్తా బాగానే ఉండదు నీకు, నీకు దెబ్బలు ఖచ్చితంగా పడతాయి నా చేతిలో. నేను గంగరాజు చెప్పినాడని చెప్పి ఒక కారణంతోనే నిన్ను తీసుకోపోతున్నా, లేకపోతే నిన్ను రాని కూడా రాని నేను.
నేనైతే ఎవరికి నేనైతే ఎవరికి చెప్పలేదన్నా.
వాడేమన్నా వాడేమన్నా చెప్పినాడా నీకు అందరికి చెప్పు నెంబర్ ఇయ్యి అని? ఫోన్ చేయి వాడికి, ఫోన్ చేయి. మీ ఇద్దరు కలిసి ఏమన్నా చేస్తున్నారా? నెంబర్కి ఎంత తీసుకుంటున్నారు లెక్క?
లేదన్నా.
హలో
ఏడవరా?
లేడా ఇంటికాడ? ఏండవు నువ్వు ఏండవు?
హలో, ఎవరు నేను?
హలో నా ఆ?
ఎవరు నేను?
ఎవరు నువ్వు?
గుర్తుపట్టినా?
గుర్తుపట్ల.
సరే కానీ యాసిన్ని తీసుకోమని చెప్పినావు, యాసిన్ని తీసుకోమని చెప్పినావు, ఏదైనా షూటింగ్ ఉంటే తీసుకోమని చెప్పినావు.
ఆ? ఆ.
వాడు ఏం చేస్తాడు తెలుసా?
ఆ.
నా నెంబర్ అమ్ముతున్నాడు వాళ్ళ ఆడవాళ్ళకి, నా నెంబర్ అమ్ముతున్నాడు వాళ్ళ ఆడవాళ్ళకి.
ఆ.
ఎవరు నా అమ్మాయి నెంబర్ అడిగితే ఇచ్చేస్తున్నాడు, వంద రూపాయలు లెక్కిసి ఇచ్చేస్తున్నాడు నా నెంబరు.
ఎవరికి ఇచ్చా? ఆ. ఎప్పుడు ఇచ్చాడంట?
ఎంతమంది ఇప్పుడు ఫోన్ చేసింది నాకు, ఎవరంటే మీ ఇంటి దగ్గర ఉండే పిల్లకాయలు ఇస్తున్నాడు అని చెప్పినారు.
ఆ.
ఎవరు ఇస్తున్నారని అందరిని కూర్చోబెట్టి అడిగితే వాడు యాసిన్ గాడు ఇస్తున్నాడు అని చెప్తున్నారు అందరూ.
ఆ. యాసింగ్ అడిచాను ఏమంట వాడికి?
ఏమో నువ్వే మాట్లాడు వాడితో, నువ్వు చెప్పినావని కారణంతో తీసుకొని పోతా అంటే ఈ మారి చేస్తున్నాడు
హలో.
హలో,
వాడు.
ఆ, ఏ యాసిన్?
నేను ఎవరికి ఇలా గంగరాజు, నేను ఎవరికి ఇలా గంగరాజు,
ఆ. మరి చెప్తా కదరా అన్న, ఎందుకు ఇచ్చావురా?
నేను ఇలేదు.
నా నాకు అవసరం లేదు బే. ఇప్పుడు నా నా నెంబర్ అందరి దగ్గర పోయింది, ఏమే వాళ్ళ దగ్గర పోయి నా నెంబర్ డిలీట్ చేసేయండి మీరు. ఒక ఆమె ఇది గోదావరిలోంచి కూడా ఫోన్ చేశారు ఇప్పుడు.
గోదావరా?
నవ్వుగా ఏం నవ్వుతావు, నాకు కోపం వస్తుంది రే.
కాదు, వీడు గోదావరి వాళ్ళకి ఏం ఇచ్చాడు?
ఎందుకు ఇచ్చాడు నెంబర్?
గమనించాడండి.
గోదావరి వాళ్ళకి ఇచ్చినాడు. ఒక ఆమె కాకినాడ నుంచి ఫోన్ చేసింది, ఒక ఆమె పుల్లంపేట నుంచి ఫోన్ చేసింది, ఒక ఆమె బద్వేలు నుంచి ఫోన్ చేసింది, ఒక ఆమె వెంకటపల్లి నుంచి ఫోన్ చేసింది, ఇంకొక ఆమె వెంకటగిరి నుంచి ఫోన్ చేసింది. ఎంతమందిగా చెప్పాలి నేను సమాధానము?
ఏమంటారు వాళ్ళు?
ఎవరు ఇచ్చారని వీళ్ళందరిని అడుగుతా ఉంటే ఎవరు ఇచ్చారంటే ఎవరు ఎవరు కాడ ఎవరు ఎవరు రావడంలో నాతో పాటే నాతో పాటు వీడియోలు తీసేవాళ్ళు, నాతో పాటు వీడియోలు తీసేవాళ్ళు అంటే ఇంకెవరు యాసిన్ కాడ తీసేది లేదా నువ్వా? నువ్వు ఇచ్చినావా?
ఆ.
ఇలే కదా మరి నువ్వు ఇవ్వు నాకు తెలుసు.
నేను ఎందుకు ఇస్తా? నేను ఇంకా నా నెంబర్ ఇస్తాను, నేను డిస్టర్బ్ చేయకుండా.
మరి ఈడు ఇచ్చినాడంట. మళ్ళీ మళ్ళీ కనుక్కున్నా నేను, గోదావరి అమ్మాయి వచ్చే లోపల నాకు కనుక్కున్నా, ఈడు ఇచ్చినాడంట.
ఆ.
నాకు సంబంధం లేదు బే, అవన్నీ కాదు.
ఆ.
ఇప్పుడు నా నెంబరు వాళ్ళ దగ్గర పోయి ఈడే పోయి డిలీట్ చేస్తాడా, లేకపోతే నువ్వు వీడిద్దరు ఏమన్నా పోయి డిలీట్ చేస్తారా, ఎట చేస్తారో చెప్పండి, నాకు తెలియదు.
ఇదే భలే ఉంది. వాడికి ఎందుకు ఇచ్చావంటే
ఏంది భలే ఉంది, ఏ ఏం నవ్వుతావు, నాకు అర్థం కావడం లేదురా.
నాకేదో తేడా కొడుతుంది, నాకేదో తేడా కొడుతుంది.
ఏం తేడా ఏం తేడా అయినా సరేరా, నా నెంబరు అందరి దగ్గర పోయిందిరా. ఈడు యాసిన్ గాడు ఇచ్చినాడురా, వాడు ఏం మాట్లాడకుండా గమ్మున్నారా, భయపడుతున్నాడు.
ఆ.
ఆ ఆడుండవు నువ్వురా, చెప్తా ఇంటికాడికి రా. ఈరోజు పెద్ద రచ్చ అవుతావురా, వాళ్ళ ఇంటికాడికి కూడా పోతున్నారా నేను కత్తి ఎత్తుకొని.
వస్తున్నా ఉండు. ఆ, వస్తున్నా ఉండు, హోం కడుక్కొని.
రా రా బిన్నారా, మొహం గీహం కడుక్కునేదిలే, బిన్నా రావాలా, నవ్వేది కాదు, బిన్నారా నువ్వు.
కడుక్కొని వస్తా. వస్తున్నా వస్తున్నా ఉండు.
కాదురా, ఇట్లా చేసావు అనుకో, నిజంగా చెప్తా, మీరు మీరు కూడా ఎవరన్నా సరే నా నెంబర్లు కొన్ని ఆడికినా పోయినా అనుకో,
నువ్వు ఒక్కని చేసిన పనికి చూడు అందరి పేరు వస్తుంది.
మీ దగ్గర రాను కూడా రాను నేను, అవసరం లే నాకు. ఇక్కడ కూర్చొని కూడా కూర్చోను, నాకు అవసరం లే. మీరు గ్రూప్ పెట్టమన్నారని పెట్టినా, దెంగపోయి ఎవరికంటే వాళ్ళకి నెంబర్ ఇస్తే నేనేం చేసుకున్నాను?
నా ఎవరికి లేదన్నా.
నువ్వు ఈకపోతే నీ పేరు ఎట్లా చెప్తారా వాళ్ళు?
నేనైతే ఎవరికి లేదన్నా.
నీకు ఈగపోతే నీ పేరు ఎడ చెప్తారు చెప్పు? నీ పేరు ఎడ చెప్తారా?
ఏమన్నా
ఏంది ఏమో అంటావే, ఏంది ఏమో అంటావే? కామెడీగా కనపస్తాను నేను నీకా? మరి నువ్వు ఇస్తున్నావు, నువ్వు అమ్ముతున్నావు అని చెప్పి వీళ్ళు కూడా అమ్ముతారు మళ్ళా.
నేనైతే ఎవరికి అమ్మలానా,
ఎంతెంత ఇస్తున్నారు ఒక్కొక్క దానికి, ఒక్కొక్క నెంబర్కి?
ఏం అసలు ఎవరికి లేదన్నా నేను నెంబరు.
ఏంది ఎవరికి నీ పేరు చెప్తారు వాళ్ళు మరి?
ఏమో నాకు తెలియదు నాన్న.
ఏం ఏంది అన్నిటికీ ఇట్ట మాట్లాడు ఆడపిల్లలాగా?
दिए दिन అయితే एक బాత్ బోలో బోలో
నువ్వు హిందీ మాట్లాడగాక మధ్యలో, నువ్వు హిందీ మాట్లాడగాక మధ్యలో, తెలుగు మాట్లాడు.
ఇచ్చాం లేదో ఒక మాట చెప్పు.
చెప్పు.
నేను అయితే ఎవరికి లేదన్నా.
ఈగపోతే ఇప్పుడు నీ పేరు చెప్తారా వాళ్ళు? నేను ఇంక వీడికి ఏదో ఉండదు నా చేతిలో.
ఆయన వస్తాను నా గంగరాజు, కూర్చో మాట్లాడదాం వచ్చినాక.
కూర్చో నువ్వు. ఈరోజు పంచాయతీ తెగిపోవాల్సిందే ఈరోజు, నాకు సంబంధంలో కూర్చో. రాని వాడు రాని వాడి కథ చెప్తా. ఒక్కొక్కరు తమా దింగుతారే, తమా దింగినా పోనీ పోనీ అనుకుంటా అంటే ఈనాడునే కదా వస్తున్నా, ఈనాడునే కదా వస్తున్నా, ఒక నెల నుంచే కదా వస్తున్నా, నెలకే అంత పంచిపా దింగితే మీరు ఓరు నాయన మంచి పేరు తెచ్చుకున్నారా స్వామి, ఎందుకు చెడ్డదింగుతారు?
నెల అంతే.
మంచి పేరు తెచ్చుకున్నారా స్వామి, ఎందుకు చెడ్డదింగుతారు? రాని వాడు రాని వాడు కూడా ఈనాడు అత్తి దింగుతాడు, చూద్దాం వాడి కథ కూడా. రాని
కూర్చోను, అంతలోకి వస్తారు వాళ్ళు.
కూర్చునేది ఏంది? ఎంతమంది ఫోన్లు సైలెన్స్లో పెట్టినా చూడు ఫోన్, ఇదో చూడు మెసేజ్ వాట్సాప్లో, ఇదో చూడు, నువ్వే చూడు,
మా ముందరనే వచ్చేసిన వాళ్ళు చాలా మంది వస్తున్నాయి ఇలా.
ఇదో మిస్ కాల్ ఇప్పుడు చూడు. ఎంత టైం, ఎంత టైం ఇప్పుడు ఎంత?
ఐదు పదహైదు, ఐదు ఇరవై.
ఎందుకు నేను సైలెన్స్లో పెట్టినా, ఇదో బటన్ ఆఫ్ చేసిన, సైలెన్స్లో పెట్టేసిండా చూడురా, సైలెన్స్లో పెట్టినా చూడు, ఇదో అనిపిస్తుంది. ఇదో మిస్ కాల్ ఇప్పుడే చూడు, నువ్వు టైం చెప్పు, టైం ఎంత?
ఐదు ఇరవై,
అదో ఎంత ఎంత మిస్ కాల్ ఎన్ని గంటలకు వచ్చింది?
ఐదు పదహైదు.
ఇంకా చాలా వచ్చినాయి. నిద్రపోతాం, ఇదో చూడు ఎన్ని మిస్ కాల్ ఉన్నాయో, నిద్రపోతా ఉన్నా. ఎవరు ఇచ్చారు ఎవరు ఇచ్చినారు అని చూస్తే ఎవరు వచ్చేది ఎవరు లేరా, నువ్వు వస్తున్నావు నాతో పాటు ఈ నడవన.
అన్న మా దగ్గర కాంచి వచ్చి అడిగినారు, మీరు ఇచ్చారా నెంబర్, మీరు ఇచ్చారా నెంబర్ అని.
మంచి చేయాలని పోతే ఇట్టే జరుగుతారా నాకు? ఇటాటి చూసినప్పుడే ఒకటి గుర్తుకొస్తుంది, గురువు గుద్ద ఎంగడం అంటే ఇదే అనమాట. ఇటాటి చూసినప్పుడే ఒకటి గుర్తుకొస్తుంది, గురువు గుద్ద ఎంగడం అంటే ఇదే అనమాట. నీలాంటి వాళ్ళు నువ్వు చూస్తేనే గుర్తుకొస్తాయి ఇటాడని. వాడు తప్పు చేయబోతే నోట్లోంచి ఎందుకు మాట రాదు వాడికి?
నా
తప్పు చేశానే
నువ్వు తప్పు చేసినావు కాబట్టి ఇంతసేపు నువ్వు మాట్లాడడం లే, గమ్మున ఉన్నావు సైలెంట్గా, అంటే అర్థమైందని నువ్వు తప్పు చేసినావు.
నేనైతే ఎవరికి లేదు నా, లేదు నా, నేనైతే ఎవరికి లేదన్నా.
నువ్వు లేదంటే నేను ఒప్పుకోనురా. చెప్పేసి ఎంతమందికి ఇచ్చినావు, ఎంత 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 ఇచ్చారు ఒక్కొక్కరు అది చెప్పు, లెక్క ఎంత కమిషన్ పెట్టినావు చెప్పు.
నా ఎవరికి లేదన్నా నేనైతే ఎవరికి
ఈకపోతే నీ పేరేట చెప్తారా?
ఏమో
ఏంది ఈడు ఈలేదు?
ఫోన్ చేసిన వాళ్ళంతా నీ పేరు చెప్తారు యాసిన అని.
నాకు నాకు బీపీ కొడుతుంది రే చెప్తారా, దెబ్బలు రాసుకొస్తా ఇంకా నీకు, చూసుకో.
ఇప్పటికి ఎంతమంది చేసినారని?
ఇంతమంది ఉన్నారు వాళ్ళందరి నెంబర్లు ఇచ్చేకూడదా? తులసి నెంబర్ ఇవ్వకూడదా? ఇంతమంది ఉన్నారు వాళ్ళందరి నెంబర్లు ఇచ్చేకూడదా? తులసి నెంబర్ ఇవ్వకూడదా? మంచిగా పోతే ఇట్టే ఉంటుందిరా నాకు. నాకు ఎప్పుడు ఇదే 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 పంచాయతీ, ఎప్పుడు పంచాయతీ ఇదే, యాడ చూసినా పంచాయతీ ఇదే. రాని వాడు రాని వాడు కథ చెప్తా. అంటే ఇద్దరిని సావదింగుతాం. కట్టి తీసుకో.
నా కూర్చున్నాను.
లేదు నువ్వు గమ్మండు, నువ్వు నీకు తెలియదు గమ్మండు. నువ్వు పిలిచినావని వచ్చినప్పుడు కొత్తలో నీకు పడాలి ఫస్ట్, నీకు పడాలి ఫస్ట్. సావదింగుతా ఉండు ఇద్దరిని పట్టుకొని రావాలి వాడు. వాడు వచ్చేందరికి ఒప్పుకొని పోయి నేను ఈ పంచాయతీ ఈరోజు తేలిపోవాలరా, నాకు అవసరం లే. ఎప్పటి నుంచి వాడుతున్నా ఈ సిమ్ము తెలుసా? కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నా. నీ దెబ్బకి ఇప్పుడు నేను సిమ్ము పారదం కాల్సి వస్తుంది. మరి ఇంత దారుణమా? అరే అమ్మా జీవితం, మరి ఇంత దారుణమా? అరే అమ్మా జీవితం. ఎవరో పెళ్ళి అయినోడే ఎవరికైనా ఆడోళ్ళకి ఇచ్చే మళ్ళీ పెళ్ళం తిరగతిప్పి కొడుతుంది మెట్టుతో అనుకోవటం, అది కూడా ఆలోచనలే. ఓ నీ పాసు వల్లారా, ఏం మనుషులు ఉన్నారా నాయన మీరు? ఛే, కొద్ది కూడా తెలియలేదురా నాయన. బయసరం పోతారా ఇళ్ళల్లో? మీ నెంబర్లు ఇచ్చుకుంటారు. ఇంతమంది కూర్చున్నారా పెళ్లి కాని వాళ్ళు, వాళ్ళందరి నెంబర్లు ఇచ్చేయచ్చు కదా. నా నెంబర్ ఎందుకు ఇచ్చినావురా అంటే నా నెంబర్ ఇప్పుడు ఫేమ్లో ఉన్నా కాబట్టి నా నెంబర్ అడిగినారు, ఇచ్చి దిగినావులే.
లేదన్నా, ఇలేదన్నా.
నువ్వు ఇకపోతే నీ పేరట చెప్తారా? ఏంది ఈడు ఈలేడు ఈలేడు అంటాడు. నాకు మెంటల్ చెప్పేద్దు చెప్తా. నిజం ఒప్పేసుకో, వదిలేస్తా, సిమ్ము పెరితింగుతా. ఏం చేద్దాం ఇంకా? నెత్తిన పెట్టుకునేది నీ శని దించుకోవాలా నేనే, నెత్తిన పెట్టుకునేది నీ శని దించుకోవాలా నేనే. మరి ఇంత దారుణంగా ఉన్నారు కదా స్వామి నాయన. చదువుకున్నారు కొద్దిగా తెలియలేదురా మీకు. ఆ పాప ఆశ మేలు, ఆ పాప ఆశ మేలు. ఈరోజు రచ్చాలే, ఈరోజు రాత్రి నిద్రపోని మిమ్మల్ని చూసుకో. ఎవరెవరికి నెంబర్లు ఇచ్చినా వాళ్ళందరికీ ఫోన్ చేసి బ్లాక్లో పెట్టేయమని చెప్పు నా నెంబరు. మర్యాద చెప్తాను నేను, మర్యాదతో చెప్తాను నేను. ఇప్పుడు కూడా మర్యాదతో మాట్లాడుతున్నాను నీతో, గుర్తుపెట్టుకో. రా ఏమే నిలబడినవే రా, రా ఏమే నిలబడినవే రా, దగ్గర రా. ఏంది ఏం పెడతాము? ఏమన్నా జరిగితే ఏమన్నా జరిగితే పోలీస్ స్టేషన్ పోవాలి కదా, రికార్డ్ చేసుకునే.
ఎన్ని కొత్త అబ్బి ఇప్పుడు, ఎన్ని కొత్త అబ్బి ఇప్పుడు కొడతా.
దేనికి
వాడి నెంబర్ ఎవరికంటే వాళ్ళకి ఇచ్చినాడు. నేను నవ్వుతావు, నేను నవ్వుతావు, నాకు సంబంధం లేదురా.
కాదు
వాడు అందరికి ఇచ్చినాడు, ఫోన్ చేసి చెప్పమని చెప్పు, బ్లాక్లో పెట్టమని చెప్పు. అది ఇంక కొడతా నేను ఇప్పుడు.
కొట్టడం నువ్వెందుకు ఇచ్చావురా?
మరి చెప్పు, వాడు చెప్పు.
నేను ఎవరికి ఇలా
వంద రూపాయలకి ఒక్కొక్క ఒక్కొక్కరికి పంచినాడు. ఏందో నేను ఏదో పెద్ద ఇది అన్నట్టు ఈ భాగం ఎట్ట, ఈ భాగం ఇండాడు, ఈ భాగం ఎట్ట, ఈ భాగం ఇండాడు.
ఎప్పుడు చెప్పలేదు, వంద రూపాయలకి చెప్పలే.
ఏంది ఒకటి ఒక ఆమె ఏంది ఆడ నుంచి ఫోన్ చేసింది, ఎవరో ఈ పక్క నుంచి, పుల్లంపేట నుంచి, బాకరాపేట నుంచి, బద్వేలు నుంచి, ఏడాడి నుంచో ఫోన్ చేస్తున్నారు. ఎంతకి ఇచ్చినాడు ఒక నెంబర్ అడుగు, ఎంత కలెక్షన్ చేసుకున్నాడో ఈ నాలుగు రోజుల్లో.
ఎంత సంపాదించావురా నెంబర్ ఇచ్చే?
నవ్వకుండా మాట్లాడు, నవ్వకుండా మాట్లాడు,
నా కూడా ఈ మొత్తం
సీరియస్గా మాట్లాడు. వాడు తప్పు చేసినాడు కాబట్టి గమ్మున ఉన్నాడు, నీకు అర్థం కావడంలే.
ఎవరైనా ఫోన్ చేశారా?
ఎంతమందిరా నిద్రపోతుంటే సైలెన్స్లో పెట్టినారా ఫోను?
ఎందుకు ఇట్లా చేసావు?
నేను ఎవరికి ఇలా
నాకు సంబంధం లే అబ్బి, నేను ఈరోజు వాడినే చంపి దింగుతాను నేను, నాకు సంబంధం లే.
సంపడ
ఆ నెంబరు వాళ్ళు ఎవరెవరికి ఫోన్ చేసినాడో వాళ్ళందరికీ ఫోన్ చేయమని వరుస పెట్టి చెప్పేసి చెప్పేసి.
అది చేయనట్టు చేయరా?
నేను ఎవరికి ఇలా
నువ్వు ఎవరికి చేయలేదు అంటున్నాడు
ఏంది ఎవరికి ఇలా వాడి పేరు చెప్పినాడు ఇప్పుడు. నాతో పాటు తిరిగేది ఎవరు, ఎక్కువ వీడియోలకు వచ్చేది ఎవరు? నువ్వు వస్తున్నావు, నువ్వు ఇవ్వు, నాకు తెలుసు.
వాడు.
ఈడు ఇస్తున్నాడు ఈ నడమన. నాలుగు రోజుల నుంచి నెంబర్లు పంచుతున్నాడు అందరికీ ఈడు. నాలుగు రోజుల నుంచి ఫోన్లు వస్తాయి, అంతకుముందు అంతా రాలా. నువ్వు అమ్మాలనుకుంటే ఎప్పుడు అమ్మచ్చు కదా, అమ్మలేదు కదా, ఈడు అమ్మినాడు. నేను కనుక్కున్నా, తీయమని చెప్పు, ఫోన్ చూడమని చెప్పు, అందరికి పంచింటాడు.
ఎవరెవరు చేసి ఎందుకు ఇచ్చావురా? ఎంత కమ్ముకున్నావు?
ఏంది అట్టా ఏమన్నా వయసు పిల్లలకి ఇచ్చినాడా? వాడేం వయసు పిల్లలకి పెట్టుకొని నువ్వు నవ్వా, నాకు అవసరం లేదు.
నీకే వయసు కావాలా?
ఏం వయసు అని కదా, అంత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇటు ఇటు వణుకుతా మారుతున్నారు. అంత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇటు ఇటు వణుకుతా మారుతున్నారు.
ఏం మాట అన్నారు?
వస్తావా అని అడుగుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు ఇంకా అట్ట చెప్పినట్టున్నాడు వీడు.
ఈడు ఈడు పిలిపించుకుందామని చేశాడట.
ఏమో నా నెంబర్ ఎందుకు ఇస్తున్నాడో అర్థం కావడంలో నాకు.
ఏదో ఏదో యష్ ఎవరికి ఇచ్చా? దేంట్లో ఇచ్చావరా?
దేంట్లో ఇచ్చినాడో ఎవరు, ఒక ఆమె సుబ్బమ్మ అంట, ఇంకొక ఆమె వెంకటమ్మ అంట, అన్నీ పెద్ద పెద్ద ముసలోళ్ళు ఉంటారు చూసిన, అట్టా పేర్లు పెట్టుకున్నాడు.
ఇలా ఎవరికి
ఈ పిల్లకాయ చెప్పినాడని ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నా రోజు. ఈ పిల్లకాయ చేసిన దానికి ఇంకా రాను కూడా రాకూడదు ఈ పక్కకి.
నీ వల్ల నీ వల్ల నాకు కానీ బ్యాడ్ నేమ్ వచ్చింది.
నెట్ ఇప్పుడు దీనికి
నడ్డి కొట్టడమే, నడ్డి కొట్టడమే,
ఏదో వాడు చచ్చిపోతాడు.
చచ్చిపో. ఇంకా నాకేం సంబంధం ఇప్పుడు? నేను కావాలి అయితే ఫేమ్లో ఉండండి అంటే, ఫేమ్లో ఉండండి వాడుకోమని చెప్తే నెంబర్లు ఇచ్చి వాడుకుంటారా? అందరు చెప్తున్నా వాడుకోమని చెప్పి, నా నెంబర్ అంతా ఇచ్చేయమని చెప్పాలా నేను? వాడుకోమని చెప్తా ఎవరికైనా. ఐదు వందలు కక్కు కక్కుర్తి పడి నెంబర్ ఇచ్చేస్తే
నెంబర్ ఇవ్వకూడదు ఫేమ్లో ఉండాలి.
నేను ఎవరికి ఇలా
వాళ్ళు ఊహించి లేక పెడతారు జనాలు.
నాకు సంబంధం లేదు బే, నాకు అవసరం లేదు. నేను ఈరోజు ఎట్టయినా సరే నువ్వు ఎవరికైనా చెప్పుకోపో. మీ తమ్ముని తీసుకొస్తావా గిడ్డే గారిని తీసుకురా, తమ్ముని తీసుకొస్తావా గిడ్డే గారిని తీసుకురా.
నేను ఎవరికి ఇలానా?
మూడైనా
నాకు అవసరం లేదు. నువ్వు ఇచ్చినావు, నువ్వు ఇచ్చినావు. నవ్వాకు, నేను నవ్వితే నేను నాకు ఇంకా మెంటల్ దెంగుతుంది నాకు. నవ్వాకు, నేను నవ్వితే నేను నాకు ఇంకా మెంటల్ దెంగుతుంది నాకు. మర్యాద చెప్తున్నా, ఇచ్చేయి, తీసేయి. లే అంటే నువ్వెంత సంపాదించినావో దాంట్లో హాఫ్ అమౌంట్ నాకు ఇచ్చేయి. లే అంటే నువ్వెంత సంపాదించినావో దాంట్లో హాఫ్ అమౌంట్ నాకు ఇచ్చేయి.
ఎవరికి ఇలానా?
నువ్వు సంపాదించినవరా, భయంకరంగా సంపాదించేసినావురా.
ఎంత సంపాదించావురా?
ఎవరికి ఇలా గంగరాజు?
ఏంది ఎవరికి ఇలా అనగాకు, మళ్ళా అనగాకు. నేను ఎంతసేపు మాట్లాడతాను నీతో. ఇంతకుముందు వెంకటేష్ అంటే ఏ రకంగా ఉండిండు.
ఏం చేద్దాం అంటామా నిన్నే?
ఏం చేస్తా అంటే ఏం నా వాడు కలెక్షన్ చేసుకున్న దాంట్లో సగం అన్న ఏమన్నా నాకు, కలెక్షన్ చేసుకున్న దాంట్లో సగం అన్న ఏమన్నా నాకు ఏమంట.
నీ ఫోన్ తీసుకొని మాట్లాడతావు.
ఆమె ఎవరు గో గోదావరి ఆమె ఫోన్ చేసింది.
గోదావరి అంట. మా గోదావరికి హలో గోదావరికి రండి, హలో గోదావరికి రండి అంటుంది.
ఇలానా నేను ఎవరికి ఇలానా?
నువ్వు ఇచ్చినావురా, ఇకపోతే గో ఈడ గోదావరిలో ఎవరు మాట్లాడరు, ఈడ ఎవరు మాట్లాడరు. నాతో పాటు ఎవరు వచ్చేది నాలుగు రోజుల నుంచి ఈడే.
నీ గోదావరి లవర్ ఉన్నారు కదా, మర్చిపోయినా. ఏం పేర్రా?
చాలా
ఏం చేసింది? ఎప్పుడు చేస్తాను వ్యాపారం? సైడ్ బిజినెసా?
వీళ్ళ వీళ్ళంతా ఇక్కడ కూర్చొని ఉంటే అన్న నేను ఫోన్ చేసి పిలిపించా, డైలీ వస్తున్నాడు నా కోసం అని.
ఇలా గంగరాజు నేను
వీళ్ళు ఇట్లా నెమ్మలు తీసి ఎవరికైనా తెలుస్తుంది.
నువ్వు నువ్వు గమ్మ, నువ్వు అస్సలు మాట్లాడగాకు.
దేంట్లో ఇచ్చాడు
నువ్వు నీదే తప్పు. నీ నీ నిన్ను పిలిచినావని వచ్చిన అడిగి ఇప్పుడు అందరి దగ్గర నాకు
ఇలా నేను అసలు ఎవరికి ఇలేదు,
దేంట్లో ఇచ్చాడు?
చేపిస్తాను.
నీకు దేంట్లో ఇచ్చాడంట? దేంట్లో ఇచ్చాడంట?
దేంట్లో ఇచ్చినాడు అయింది వాళ్ళు ఏం అడగడం లే. హలో నువ్వు ఆర్జేపిటి వెంకినా అంటున్నారు. హలో నువ్వు ఆర్జేపిటి వెంకినా అంటున్నారు. అవును మా అంటే బాగున్నారండి, తిన్నారా, నా పేరు సుబ్బమ్మ ఇట మాడతారు.
నిజంగా ఇస్తాడా వాడు? నిజంగా ఇచ్చి వాడు ఎందుకు ఎందుకు ఇస్తా? వాడు ఇస్తాడు.
నిజం రా అండి. ఏంది వీళ్ళు
సైలెంట్లో పెట్టినాడు అన్న, ఇప్పుడు ఫోన్లో చేస్తాను.
ఇప్పుడు సైలెన్స్లో ఉన్నదిరా ఫోన్. ఎన్నిసార్లు చెప్పారు మీకు?
ఇప్పుడు ఏం చేయలేము
ఏంది ఏం చేయలేము, నాకు సంబంధం లే. స్టేషన్కి కూడా పోతా.
డబ్బులు అన్న. వాడు ఏం చేస్తాడు? పిల్లోడు ఇచ్చేసాడు.
పిల్లోడు
ఈడు ఈడు
నలుగురు నేంతాడు, నలుగురు నేంతాడు.
ఈడు ఈ బిజినెస్ చేస్తాడా?
ఎవరికి ఇలా గంగరాజు.
నువ్వు అట్టే ఉండు, నా తంతా ఇప్పుడు ఎగిసాను రెండు కాలుతుండు.
చచ్చిపోతాడు వీడు.
ఇయ్యాలనిపిస్తుంది నా మంట అంటే, ఇయ్యాలనిపిస్తుంది నా మంట అంటే.
రమ్మను. సరే ఇంక తన ఇన్కమింగ్ అన్నా చేసేసి అవుట్ గోయింగ్ మాత్రం పెట్టుకో.
ఏందిరా ఎనిమిది సంవత్సరాల నుంచి వాడతా, పది సంవత్సరాల నుంచి వాడుతున్నా సిమ్ము. ఇప్పుడు మార్చేయమంటే మార్చే, నేను చెప్పడం ఈజీనే.
అట్టని కాదు, ఏం కొట్టి చంపుతా వాడు.
ఏం చేయ మరి ఇంకేం చేయమంటావు చెప్పు. పది సంవత్సరాలు బ్యాంకుకి అదే ఉండదు, అన్ని ఈ ఛానళ్ళకి అదే ఉండదు, అన్నిటికీ అదే ఉంది.
సరే ఇంక డబ్బులు లేపరాదు.
నేను ఎవరికి ఇలా అసలు.
ఆయన ఏం దాంట్లో ఎంత కమిషన్ ఇచ్చిందో నాకు సగం అన్నయ్య అంట.
నా నేను ఎవరికి అమ్మలేదు నా అసలు.
రే నువ్వు మాట్లాడద్దు రే, రే నువ్వు మాట్లాడద్దు రే, చెప్తల్లా మాట్లాడద్దు.
వాడే వాడు వాళ్ళ వాళ్ళ మీద పోతాను గమని చూసి సినిమా చూస్తున్నాను. నువ్వు నువ్వే వాడికి ఇచ్చావట డబ్బులు కూడా.
నువ్వు రారా ఇటారా. ఓకే
అన్నదా
సెల్లుదే.
లేదు నా సెల్లు
నిజం చెప్పు, నీకేమైనా ఇచ్చినాడా? నిజం చెప్పు, నీకేమైనా ఇచ్చినాడా?
ఇలా నా తాను కూడా తేలే డబ్బులు.
రోజు ఫోన్లో మాట్లాడాలా?
మాట్లాడు ఫోన్లో
నువ్వే చెప్పు న్యాయంగా. నాలుగు రోజు నాలుగు రోజుల నుంచి ఎవరు నాతో పాటు వచ్చేది వస్తలా? ఇక్కడ ఎవరన్నా పిల్లకాయలు ఎవరన్నా ఇచ్చినారా నా నెంబరు?
లేదు.
వాడి లేదంటే నువ్వు ఇచ్చినావా? వాడి లేదంటే నువ్వు ఇచ్చినావా? మీరు ఎవరు ఇలా
మేమెందుకు ఇస్తాంలే,
ఇలా
నాతో పాటు వచ్చేది ఎవరు? వాడు. మరి వాడే ఇచ్చినా నా నెంబరు. సగం పేమెంట్ అని ఇచ్చేమని నాకు, సగం పేమెంట్ అని ఇచ్చేమని నాకు.
వాళ్ళు పేమెంట్ దేదారు అన్నకు.
నువ్వు హిందీ మాట్లాడగాక తెలుగే మాట్లాడు, నువ్వు హిందీ మాట్లాడగాక తెలుగే మాట్లాడు.
సగం పేమెంట్ ఇచ్చారు అన్నకు.
నా నేను ఎవరికి అమ్మలేదు నా అసలు.
అమ్మలా
ఎందుకు చేస్తానా నేను?
మళ్ళీ కాల్ చేసి చెప్పా, మళ్ళీ కాల్ చేసి చెప్తానంట కదరా పలానా వాళ్ళని.
రే నిలబడు,
ఏ అన్నకు సపోర్టా?
పక్కపో.
ఇలా అంటున్నాడు కదా నా
ఏంది ఇలా ఎందుకు ఇలారా? ఈకపోతే ఎవరు ఇచ్చా? నువ్వు ఇచ్చినావా?
గ్యారంటీ అన్న ఇచ్చినాడనే.
ఓరి వాడు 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 వాట్సాప్ చూడరా, ఓరి వాడు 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 వాట్సాప్ చూడరా, వాడు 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 వాట్సాప్ చూడరా చూడు.
చూడు చూపి చూపి
గోదావరి వాళ్ళు ఎవర్రా చేసేది డైలీ?
వాడు చేస్తాను.
మరి అది చాలు. సగం పేమెంట్ ఇచ్చే వదిలేస్తా, సగం పేమెంట్ ఇచ్చే వదిలేస్తా.
నా ఎవరికి లేదన్నా అసలు.
ఏంది ఎవరికి లేదన్న ఇదే మాట పెడతాడు, ఇదే మాట చెప్తాడు వాడు.
వాడు ఇచ్చిండి ఇచ్చినాడని చెప్పింది నేను.
ఒరే వాడే ఇచ్చింది, మరి నువ్వు ఇచ్చావా చోటు ఇచ్చినాడా? మరి నువ్వు ఇచ్చావా చోటు ఇచ్చినాడా?
ఇలా సగం పేమెంట్ ఇచ్చారు అన్న.
మరి కలాస్ అది పది లక్షలు దా సంపాదించేసింటాడు, పది లక్షలు దా సంపాదించేసింటాడు.
అది
పది లక్షలా? పది లక్షలా? పోరా తేప ఐదు లక్షలు పో.
తాబో
ఇల్లు పేపర్లు తేపో పో.
ఎవరికి ఇలా
నేను పది లక్షలు సంపాదించి అంటున్నా దీని కాడ ఇచ్చితాను కాదు దీని పది.
భయపడినవరా?
వైవన్నా.
తడిసిపోయినారు వాడికి, తడిసిపోయింది పాపమ్మ.
అవునా?
సే ఫ్రాంక్.
నేను నా మీద అనుకున్నా.
ఈడు కూడా భయపడాడు.
ఏందిరా స్వామి, నాకు ఫస్ట్ గా డౌట్ వచ్చింది, నెంబర్ ఇచ్చానంటే కొడతాను ఎట్లా స్వామి అని వచ్చాను. చూసి కెమెరాలు చూసి మళ్ళీ నా పైన చేస్తారని గమ్మున వస్తున్నాను.
నువ్వు కూడా భయపడినావులా? అవి చూసినా కూడా మామూలుగా కూడా వచ్చి మాట్లాడినా కూడా భయపడినాడు, భయపడినాడు.
ఇది అప్పుడు పది లక్షలు పది పది లక్షలు ఎప్పుడు అన్నా వీడికి పది లక్షలు ఆడించి వస్తుంది. యూట్యూబ్లో కూడా రావాలి పది లక్షలు. ఈ పది లక్షలు నెంబర్ తీసుకున్నారని
ఈ వణికిపోతాడు. అందుకే నాకు చూడ చల్లగా అయిపోయింది. నా బీపీ గీపీ పడిపోయింది అనుకో, మళ్ళీ అంతే ప్రాణాలు మళ్ళీ ఇట్లా మోసుకో మళ్ళీ అహో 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 అని. సో అది చూశారు కదా, ఈ ప్లాన్ వచ్చి వేరే వాళ్ళది, తెలిసిన వాళ్ళది నాకు. అంటే మీ ఈదులో పిల్లకాయల మీద వేయమన్నారు. సో బేసిన మనవాడు కొద్దిగా టెన్షన్ అయితే పడినాడు. ఫ్రాంక్లో ఫ్రాంక్ అనమాట.
ఇదిగో చూడు,
ఈవిడు కూడా ఈవిడు కూడా ఫ్రాంక్ అయినాడు. సో మొత్తానికి వాడు కూడా ఫ్రాంక్ అయినాడు అనమాట.
చూడు
సో మొత్తం తడిసిపోయింది చెమట, భయపడిపోయినాడు.
గిత్తరిపోయినాడు.
సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి రా ఆర్జేపీటీ వెంకీ
సబ్స్క్రైబ్ చేసుకోండి
RJP Venkanna channel
RJVT.
RJPT Venky pranks.
subscribe చేసుకోండి.
ఏంది నువ్వే చెప్పాలా? చెప్పు చెప్పు చెప్పు.
ఆర్జేపీ వెంకన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
RJPT
RJPT Venkanna channel subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
RJPT Venky prank.
Thank you so much, love you all, bye bye.
Bye.